హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇగో మీకు ఇంకొక జోకు చెప్తా వినండి, మంచి ఇంట్రెస్ట్గా వినండి. నా పెళ్ళి కాకముందు మా ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళిన, మా ఆయన ఎవరు కాదు, మా మేనబావ. అయితే వెళ్తే ఏమైందంటే, పేస్ట్ ఉంటుంది కదా, నేను పేస్ట్ అనుకొని ఏమంటారు షేవింగ్ క్రీమ్ షేవింగ్ క్రీమ్ తీసుకొని పండ్లు తోముకుంటున్నా నేను. పండ్లు పండ్లు తోముకోవడానికని పెట్టుకో అంటే అన్నీ ఒకటే దగ్గర పెట్టారు, నాకు తెలియదు దుబాయ్కి వెళ్ళి తెచ్చిర్రు అవన్నీ. అయితే మరి అందులో ఏ క్రీమ్ తోముకోవాలో తెలుస్తలేదు, అన్నీ ఒకటే దగ్గర ఉంటే నేను అనుకున్నా వీళ్ళు దుబాయ్కి వెళ్ళి తెచ్చుకుర్రు కదా, ఇది ఏమన్నా స్పెషల్ ఏమో అని నేను అనుకున్నా. తీసుకొని తోముకుంటే అంత ఎట్లనో వస్తుంది అది. మరి అప్పుడు మా ఆయనను అడగాలంటే నాకు సిగ్గు అవుతుండే, గిట్ల ఎందుకు వస్తుందని అడుగుదాం అనుకున్నా కానీ అడగలేను. ఒకసారి తోమిన తోమినాక తర్వాత తెలిసింది ఇక అంత ఎట్లనో వస్తుందని చెప్పేసి అంత కడుక్కున్నా. కడుక్కున్నాక అయ్యా అది పండ్లు తోముకున్నది కాదు, షేవింగ్ చేసుకున్నది అని చెప్పిండు మా ఆయన. వామ్మా అట్లా జరిగింది. మస్తు నవ్వుకున్నా ఇక నేను తర్వాత, అయ్యా నేను గిట్ల అయిపోయినేంది, గిట్ల ఎందుకు చేసినా అని అనుకున్నా ఇక నేనైతే. చూడండి మా అమ్మ అయితే అప్పాలకు అన్నీ తడిపేసింది, అప్పాలు మురుకులు చేయడానికి మేమందరం చేస్తున్నాము. మీరందరూ పండగ చేసుకుని అన్నీ అయిపోయినాయా? మీరందరు చేసినాక నేను చేస్తున్నాను చూడండి. మా బాబు, మా పాప, నేను, మా అమ్మ అందరం కష్టపడుతున్నాం మేమందరము. చూడండి, రండి అందరూ మా ఇంటికి తినడానికి రండి. అందరం కలిసి చేస్తేనే కదా అయ్యేది ఇంట్లో, ఒక్కరం చేసే పని కాదు, అందరం కలిసి చేస్తేనే అవుతుంది కదా. అందరూ రండి సరేనా? ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.